హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురువు అనగానే అందరూ చెప్పే మొట్టమొదటి శ్లోకం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయితే ఈ శ్లోకం ఎందులోనిది, ఏ సందర్భంలోనిది, ఎవరు రాశారు, ఇటువంటి సందేహాలు మీ ఎవరికైనా వచ్చాయా? ఈ శ్లోకం వెనుక అత్యంత ఆసక్తికరమైన కథ ఉంది. ఆ కథ ఏమిటో తెలుసుకునే ముందు మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గతంలోకి వెళితే పూర్వం వారి వారి పిల్లలకు ఏదైనా విద్య నేర్చుకోవాలి అంటే గురుకులాలకు పంపి మొత్తం విద్యాభ్యాసం పూర్తి చేసిన తర్వాత వారి తల్లిదండ్రులు తమ పిల్లలను ఇంటికి తీసుకుని వెళ్ళేవారు. అలాగే కొన్నేళ్ల క్రిందట అలా ఒకానొక గురుకుల ఆశ్రమంలో ఒక గురువుగారు ఉండేవారు. ఆయన పేరు వేదధర్ముడు. ఆయన సర్వశాస్త్ర కోవిదుడు, జ్యోతిష శాస్త్రంలో దిట్ట. ఆయన ఎందరో పిల్లల్ని చేరదీసి ఆయన వద్దే ఉంచుకుని భోజనం పెట్టి ఆశ్రయం కల్పించి ఆయనకొచ్చిన విద్యలన్నింటినీ నిస్వార్థంగా బోధిస్తూ ఉండేవారు. అలా ఆయన వద్ద కౌస్తుడు అనే ఒక శిష్యుడు ఎంతో గురుభక్తితో ఉంటూ విద్యను అభ్యసిస్తూ తను కూడా జ్యోతిష శాస్త్రంలో పట్టు సాధించాడు. సాధారణంగా చదువు ముగియపోయగానే శిష్యుడంతా స్నాతక సభ అంటే మనం గ్రాడ్యుయేషన్ డే అంటాము కదా, అలా ముగించుకుని గురువుని ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయేవారు. అలా కౌస్తుడి విద్య కూడా చివరకు వచ్చేసేది. ఈ సందర్భంలో ఒకసారి గురువుగారు ఏదో పని మీద ఊరు వెళుతూ ఆశ్రమ బాధ్యతలన్నింటినీ కౌస్తుడికి అప్పగించి వెళతారు. ఇలా గురువుగారు తిరిగి వచ్చేసరికి ఆయన లేని లోటు లేకుండా అన్ని యథావిధిగా జరుగుతుండడం చూసి సంతృప్తితో ఆనందిస్తారు గురువుగారు. ఇదలా ఉండగా స్నాతక సభ జరిగే రోజు రానే వచ్చింది. అందరూ గురువుగారితో తమకున్న అనుబంధాన్ని చెప్పుకుని ఆయన వద్ద ఆశీర్వచనాలు తీసుకుని తమ తల్లిదండ్రులతో తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఈ కౌస్తుడు మాత్రం నోరు మెదపలేదు. తల్లిదండ్రులు ఎంత బ్రతిమాలినా వాళ్లతో వెళ్ళడానికి విముఖత చూపించాడు. చేసేది లేక అతని తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. గురువు గారు ఇతనిని పిలిచి తను మాత్రం వెళ్ళకపోవడానికి కారణమేమిటని అడుగుతాడు. అప్పుడు కౌస్తుడు బోరున విలపిస్తూ, గురువుగారు, మీరు పొరుగురు వెళ్ళినప్పుడు మీరు నేర్పిన జ్యోతిష్య విద్యతో మీ జాతకం చూశాను. ఈ రాబోయే కార్తీక మాసం నుండి తమకి దారుణమైన కుష్ఠరోగం రాబోతుందని మీ గ్రహస్థితి చెబుతుంది. నాకు చదువు నేర్పించి తిండి పెట్టిన మిమ్మల్ని కష్టమైన కాలంలో వదిలి వెళ్ళలేను. కనుక మీతోనే ఉండి సేవలు చేసి మీరు ఆరోగ్యవంతుడైన తర్వాతే వెళతాను. అప్పటిదాకా మిమ్మల్ని వదిలిపోను అంటాడు. అది విన్న గురువుగారు ఆశ్చర్యం, ఆనందం, దుఃఖం అన్నిటినీ కలగలిపిన ఒక అనుభూతితో ఆనంద బాష్పాలు రాలుస్తాడు.
కౌస్తుడు మాత్రం ఆయనకి ఆ వ్యాధి రాకుండా ఏమేం చేయాలో ఆలోచించి గురువుగారితో ఫలానా జపాలు, పూజలు, యాగాలు చేద్దాం, తద్వారా మీకు రోగం రాదు అంటాడు. దానికి గురువుగారు ప్రారబ్ధం భోగతో సస్యేత్ అన్నట్టుగా ప్రారబ్ధం అన్నది ఎప్పుడైనా అనుభవించాల్సింది కనుక ఇప్పుడు అనుభవించి నేను విముక్తులనవుతున్నాను అన్న ఆనందంతో ఉన్నాను కనుక నువ్వు బాధపడకు అంటాడు. అప్పుడు గురువుగారి మాటను కాదనలేక కాశీతో పాపం చేసిన పుణ్యం చేసిన రెట్టింపు ఫలం వస్తుంది అంటారు కదా, కనుక మనం అక్కడికి వెళ్ళి పుణ్యకార్యాలు చేద్దాం, తద్వారా మీరు త్వరగా కోలుకుంటారు అంటాడు. సరేనని ఇద్దరు అక్కడికి ప్రయాణం అవుతారు. కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ విద్యాదానం చేయడం, శివపంచాక్షరి మంత్ర జపం చేయించడం, చేతనైనంతలో ఇతరులకి సహాయం చేయడం, ఇలా ఎన్నెన్నో మొదలుపెట్టాడు కౌస్తుడు. మిట్ట మధ్యాహ్నం కాళ్లకు చెప్పులు లేకుండా జోలి పట్టుకుని తిరిగి అన్నాన్ని తెచ్చి గురువు గారికి పెట్టి తను తినేవాడు. అంటే భిక్ష ద్వారా వచ్చినది మాత్రమే తినేవారు అప్పట్లో సాధువులు. ఒక్కోసారి గురువుగారు ఆయన తినక కౌస్తికుడిని తిననీయకుండా అన్నాన్ని విసిరేసేవారు. చీటికి మాటికి కౌస్తుడిని కొట్టడం, తిట్టడం, చేదరించుకోవడం వంటివి చేసేవారు. అయినా కూడా ఎక్కడా విసుక్కోకుండా గురువుగారికి వ్యాధి ముదిరి మరింత బాధ పెడుతుంది కాబోలు, పల్లెత్తి మాటనని ఆయన ఇలా ప్రవర్తించే కారణం అదే అనుకుంటా అని మరింత సేవలు చేసేవాడు. ఇదలా ఉండగా కౌస్తుడి గురుభక్తిని గమనిస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక పందెం వేసుకున్నారు. మన ముగ్గురిలో ఎవరు కౌస్తుడిని గురువు గారి వద్ద నుండి పంపుతారో వారే మనలో గొప్పవారు అని. ఇక్కడ మనం గమనించాల్సింది ముఖ్యమైన విషయం, గురువు గారిని ఇబ్బంది పెట్టే ఆనందించడం దేవుడి లక్ష్యం కాదు. కౌస్తుడు భగవంతుని పరీక్ష పెట్టే స్థాయికి చేరుకున్నాడు అని మనం తెలుసుకోవాలి. సరే అనుకున్నట్టుగా ముందుగా బ్రహ్మ మారువేషంలో వచ్చి, నువ్వు కాశీ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎందుకు ఆయన దగ్గర ఇన్ని మాటలు పడుతూ ఉంటావు? పెద్దవాడిని చెబుతున్నాను, నా మాట విని వేరే గురువుని చూసుకుని వెళ్ళిపో అంటాడు. దాని కౌస్తుడు, గురువుని అది ఇటువంటి పరిస్థితుల్లో బాధపడుతున్న ఆయనని వదిలేయమని చెప్తున్నా మీరు పెద్దవారు ఎలా అవుతారు? మీరు మా గురువు గారి పరిస్థితుల్లో ఉంటే శిష్యుడు వదిలి పోవాలని అనుకుంటారా అనేసరికి బ్రహ్మ నోటి మాట రాక వెళ్ళిపోతాడు. తదుపరి విష్ణువు మారువేషంలో వచ్చి, రోగముతో ఉన్న గురువు గారికి సేవ చేస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. కానీ చేసిన మేలు మరిచే కృతజ్ఞుణ్ణి సేవ చేస్తే పాపం కూడా వస్తుంది, కనుక ఆయన్ని వదిలి వెళ్ళిపో అంటాడు. దానికి కౌస్తుడు, కృతజ్ఞత అన్నది ఏదైనా ఉంటే ఇటువంటి సమయంలో వదిలి పోతే నాదవుతుంది. కానీ నన్ను చేరదీసి భోజనం పెట్టి నా నుండి ఏమీ ఆశించకుండా తన విద్యాశక్తిని ధారపోసిన ఆయనది కాదు అనేసరికి విష్ణువు కూడా వెనుతిరిగి వెళ్ళిపోతారు. ఇక ఈశ్వరుడు మారువేషంలో వెళ్ళి, మానవ సేవే మాధవ సేవ అన్న మాట వాస్తవమే, కానీ ఇలా చేత్కారాలు పొందుతూ ఎందుకు? తను తినడం లేదు, కాక నువ్వు తినే వీలు లేకుండా చేస్తున్నాడు, అన్నం నేలపాలు చేస్తున్నాడు. నువ్వు దూరమైతేనే నీ విలువ తెలుస్తుంది, కనుక కొన్నాళ్ళు దూరంగా ఉండు అంటాడు. దానికి కౌస్తుడు సాష్టాంగపడి, తిండికి లేక బాధపడే నాకు తిండి పెట్టడమే ఎక్కువ, పైగా జీవితమంతా తిండిని పొందగల విలునిచ్చే విలువైన విద్యను నాకు ధారపోశారు. కొన్ని సంవత్సరాల పాటు ఉచితంగా భోజనం పెట్టి వృద్ధి చేసిన ఆయనకి కొన్ని రోజులు నన్ను ప్రశంసించేలా చేసే హక్కు ఉంది. కనుక మహానుభావ, వీలైతే నాకు ఒక సాయం చేయండి. మీ ముందు ఇంకో ఇద్దరు వచ్చారు, మీరిక్కడే కాపలా ఉండి ఇలాంటి అనవసరమైన నీతులు మీరెవరూ చెప్పకుండా. అంతే, ఆ ముగ్గురు ఇతని గురుభక్తికి మెచ్చి, కౌస్త, మేము త్రిమూర్తులం, నీ గురుభక్తికి మెచ్చాం. మేము పెట్టిన పరీక్షలో నువ్వు నెగ్గి నీ అపారమైన గురుభక్తిని చాటుకున్నావు, నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాము అంటారు. దానికి ఆనందించిన కౌస్తుడు, మీ దర్శన భాగ్యం నా అదృష్టం, మీ గురించి నాకు చెప్పింది మా గురువుగారే, ఇప్పుడు మీ దర్శన భాగ్యం కలిగించినది కూడా ఆ గురువుగారే. కనుక నాకు నా గురువే బ్రహ్మ, నా గురువే విష్ణు, నా గురువే మహేశ్వరుడు. మీ ముగ్గురిని సృష్టించిన ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నాకు నా గురువే. అందువలన నాకు మోక్షానికి అర్హత వచ్చింది అంటే నాకు ఇన్ని నేర్పింది, ఇంతలా తీర్చిదిద్దింది మా గురువు గారే. కనుక ఆయనకే అర్హత ఉన్నట్టు, కనుక ఆయనకే ఇవ్వండి అంటాడు. ఇటువంటి గురుభక్తి ఉన్నందున శిష్యుడిని, అటువంటి గొప్ప శిష్యుడిని తయారు చేసినందుకు గురువుని ఇద్దరిని మెచ్చిన త్రిమూర్తులు ఇరువురికి మోక్షాన్ని ప్రదర్శిస్తారు. ఇటువంటి కథలు విన్నప్పుడు, చదివినప్పుడు స్ఫూర్తిదాయకంగా అనిపిస్తాయి. ఏ పనైనా పూర్తి చేయడానికి అత్యంత ముఖ్యం, అతి ముఖ్యం, ముఖ్యం అని మూడు కారణాలు ఉంటాయి. ఉదాహరణకి అన్నం వండాలనుకోండి, అందుకు కావలసిన అత్యంత ముఖ్యమైనది బియ్యం, అతి ముఖ్యమైనది నీళ్లు, మంట, పాత్ర మొదలైనవి. ముఖ్యమైనది వండే విధానం తెలియడం. అదే విధముగా ఉద్యోగం సంపాదించి సుఖంగా జీవిస్తున్నారు అంటే గురువులు నేర్పిన విద్య అత్యంత ముఖ్యమైనది. అతి ముఖ్యమైనవి మన శ్రద్ధ, క్రమశిక్షణ మొదలైనవి. గురువులు నేర్పిన చదువులు బుద్ధికి పట్టేలా చేయగల బుద్ధిని ఇచ్చిన తల్లిదండ్రులు ముఖ్యమైన వారు. అందుకని మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ప్రాముఖ్యతని ఆచార్య దేవోభవ అంటూ గురువుకిచ్చారు. ఇటువంటి జ్ఞానం మనకు అలవడిన నాడు నా కృషి వల్లనే నాకు ఉద్యోగం వచ్చింది అన్న అహంకారం ఉండదు. మరీ కౌస్తుడంత కాకపోయినా అసలంటూ గురుభక్తి పెంచుకొని గురువులని గౌరవించాలని ఆశిస్తూ గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కథ అంకితం చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని ఆశిస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.